అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు ఎక్దమ్ ముచ్చట్లు. చలో రాజక్కొచ్చింది, ముచ్చట మును పెట్టి చెప్తది. నమ్మి నాన పోస్తే పుచ్చి బుర్రలైన అన్నట్టు ఉన్నది ఈ కథ. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని జనాన్ని మసిబూసి మారేడుగాయ చేసి 2014లో అధికారంలోకి వచ్చింది మోడీ సర్కారు. మరి అధికారంలోకి వచ్చి కూడా 10 ఏళ్ళు కావచ్చింది. మరి గీ లెక్కన చూస్తే 20 కోట్ల ఉద్యోగాలు ఇయ్యాలి. ఓష్ని గట్ల ఉద్యోగాలు ఇస్తే మరి దేశంలో నిరుద్యోగమే ఉండకపోవు. కానీ మన దేశంలో 6.5 లక్షల కంపెనీలు మూతపడ్డాయని సర్వేలే చెప్తున్నాయి. ఇక కంపెనీలే 6.5 లక్షలుంటే అందులో పని చేసే ఉద్యోగులు ఎంతమంది ఉండాలి? గాళ్ళంతా రోడ్డున పడ్డారు అన్నట్టు. కొత్త ఉద్యోగాలు ఇచ్చుడు అటు పెడితే ఉన్న ఉద్యోగాలను ఉడవీక్తున్నది కమలం సర్కార్ అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. మన దేశంలో నిరుద్యోగము ఎట్టట ఉన్నదో చూద్దాం పాండ్రి. ఈ ఏడాది జూన్ లా నిరుద్యోగిత రేటు 9.2% పెరిగి 8 నెలల గరిష్ట స్థాయిలో నమోదయ్యిందని సిఎంఐఈ రిపోర్ట్ అయి చెప్తున్నది. మే నెలల 7%గా ఉండి ఇక ఒక్క నెలలనే 2.2% ఎక్కువ పెరిగిందంటే చూడుండ్రి. ఇక గిది గిట్లుంటే ఇంకో దిక్కు మన దేశ ఆర్థిక వ్యవస్థ దూసుకపోతుందని మోడీ సర్కారు డప్పు సాటిస్తున్నది. ఇక సిఎంఐఈ రిపోర్టు ప్రకారంగా 2023 జూన్ నెలల 8.5% నిరుద్యోగతతోని పోల్చిన గడిచిన నెలల ఈ రేటు ఇంకింత పెరిగింది. నిరుద్యోగంలా మొగోళ్ళ కంటే ఆడోళ్ళే ఎక్కువండ్రట. ఇక పట్నాలల్ల కంటే పల్లెల్లనే కొలువులు లేక బతుకులు ఈడుస్తున్నారని రిపోర్ట్స్ చెప్తున్నాయి. పోయినేట జూన్ నెలల 15.1% నిరుద్యోగులుండిరి. ఈ ఏటా జూన్ లో వచ్చే వరకు 18.5%కి పెరిగింది. మొగోళ్ళు 7.7% నుంచి 7.8%కి చేరిండ్రు. పల్లెల్ల 2024 మేల 6.3%గా ఉన్న నిరుద్యోగిత రేటు జూన్ నాటికి 9.3%కి పెరిగింది. ఇక ధరలు చూస్తేనేమో కొనరాకుండా తినరాకుండా ఆకాశాన్ని అంటబట్టే. పెరుగుతున్న ధరలతోని దేశీయంగా డిమాండ్ మందగించడంతోని ఆర్థిక వ్యవస్థ రికవరీ నెమ్మదవ్వడంతోని ఉపాధి అవకాశాలు దెబ్బతింటున్నాయని నిపుణులు అంటున్న మాట. ఎకనామిక్ టైమ్స్ ఈ నడుమ చేసిన ఒక సర్వేల నిరుద్యోగము ప్రధాన సవాలని ఆందోళన వ్యక్తమయ్యింది. మన దేశంలో నిరుద్యోగము ప్రమాదకర స్థాయికి చేరిందని ప్రభుత్వ మాజీ ముఖ్య ఆర్థిక సలహాదారు కౌశిక్ బసు కూడా పోయిన నెలల ఆందోళన వ్యక్తం చేసిండుల్లో. దేశంలో పరిస్థితి గిట్ల ఉంటే రాష్ట్రంలో ఉపాధి కల్పన, జీవన ప్రమాణాలను పెంచేటందుకు ప్రణాళిక శాఖ రూపొందించిన నివేదిక ప్రకారంగా చాలా మంది అసలు భద్రత లేని ఉపాధుల సాలిసాలం జీతాలతోని నానా అవస్థలు పడుతున్నారు. అయితే ఇప్పుడు శాసనసభ బడ్జెట్ సమావేశాల కొరకని ప్రణాళిక శాఖ రూపొందిస్తున్న ఈ నివేదిక ప్రకారంగా రాష్ట్రంలో 19 నుంచి 59 ఏండ్ల నడుమ ఉన్న 31.6% మంది దినాం కూలీలుగానే బతుకుతున్నారని తేలింది. ఇక ఇంకో 43% మంది సొంతంగా ఏదో ఒకటి పెట్టుకొని బతుకుతున్నారంట. 25.4% మంది మాత్రమే ఇక రెగ్యులర్ గా వేతనాలు అందుకుంటున్నారని తేలింది. ఇక ఊర్లలో ఉన్నోళ్ళు 39% మంది కూలినాలు చేసుకుంటున్నారు. పట్నాలల్లా 15% మంది ఉత్తగానే ఉంటున్నారు ఇంటికాడనే. ఇక 47.4% మంది పట్నాలల్లా నెల నెలకు జీతం అందుకుంటున్నారు అన్నట్టు. 15.5% మంది మాత్రమే ఇక ఊర్లలో ఉన్నట్టుగా లెక్కలు చెప్తున్నాయి. రాష్ట్రంలో 15 నుంచి 29 సంవత్సరాల మధ్యలో యువతల నిరుద్యోగము ఎక్కువ ఉండుడు చాలా ప్రమాదకరము. అయితే గింట్ల 17.3% మంది మొగోళ్ళు, 11.1% మంది ఆడోళ్ళు నిరుద్యోగులుగా ఉన్నట్టుగా గుర్తించిర్రు. అయితే 26.1% మంది ఆడోళ్ళు పట్నాలల్లా కొలువులు లేక ఖాళీగా ఉంటున్నారట. మరి ఊర్లల్లా 5.6% మంది ఆడోళ్ళు ఏ కొలువులు లేక కూలినాలు చేసుకుంటున్నారు. సార్వత్రిక ఎన్నికలల్లా ధరల పెరుగుదల, నిరుద్యోగము ఇది పెద్ద సమస్యలని ముందలకొచ్చినాయి అని ఇక ఊర్లల్లో ఉన్న జనము ఆ వీటి మీద ఎక్కువ స్పందించిండ్రని సిఎస్డిఎస్ లోక్నీతి వంటి సర్వేలు చెప్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని నిరుద్యోగాన్ని పారదోలేటందుకు ప్లాన్లు చేయాలి. దీనికోసము బడ్జెట్ ను పెంచి ఉపాధి కల్పించాలి. నిరుద్యోగులకు వాళ్ళ నైపుణ్యాలకు తగ్గట్టుగా ఉపాధి కల్పించడం పైన సర్కారు నజర్ పెట్టాలి. కానీ దేశాన్ని ఏలుతున్న ఎన్డీఏ సర్కారుకు మాత్రము గసొంటి సోయి లేదు. కానీ గడిచిన 10 ఏళ్ల విధ్వంసకర విధానాలనే ఇంకింత వేగంగా కొనసాగించ చూస్తున్నది. అందుగురించే గిసొంటి ప్రమాదకరమైన గీ ధోరణిని ప్రజలు గమనించి మోడీ సర్కారుకు తగిన బుద్ధి చెప్పాలని మేధావులు, నిరుద్యోగులు నిరసనలు చేస్తున్నారు. మరి కథ గిట్లా ఉన్నది, మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది అలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివరి దాకా చూస్తూనే ఉండుర్రి T10.